కృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ. శ్రీ గురుభ్యో నమ. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకొని సాధన చేయడానికి మనం రోజు ఒక శ్లోకాన్ని వివరించుకుంటూ ఉన్నాం. ఈ రోజు ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. ఈ శ్లోకంలో ఉన్న ముఖ్యమైన విషయాలను తెలుసుకునే ముందు ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత వివరించుకుందాం. హరే కృష్ణ. ఎవరు చదివేది?
హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ, చెప్పండి.
ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? కానీ నిష్కామ భావంతో పుణ్యకర్మలను ఆచరించి పురుషులు పాపమును రూపుమాపుకొని అట్టి వారు రాగద్వేషముల నుండి సుఖదుఖముల నుండి రూపమోహముల నుండి విముక్తులగుదురు. దృఢ నిశ్చయము కలిగి అట్టి భక్తులే అన్ని విధములా నన్ను భజింతురు అని చెప్తున్నారు. అంటే ఈ ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏం చెప్తున్నారంటే, ద్వంద్వం ఉంది, రాగము ఇష్టం ఉంటుంది, అయిష్టం ఉంటుంది. ఈ రెండింటిని ఎలా దాటుతారో ఆ విషయాన్ని మనకి తెలియజేస్తూ ఉన్నారు. పుణ్యం అనేది ఈ జన్మ కర్మ సిద్ధాంతం ప్రకారం కృష్ణ పరమాత్ముడు చెప్పిందంటే మీరు ఒక జన్మ కాదు ఎన్నో జన్మలు ఎత్తుతారు. ఈ ఎన్నో జన్మలు చేసిన పని యొక్క ఫలితమే మరు ఈ జన్మలో చేసిన పని యొక్క ఫలితం మరు జన్మ, రైట్? ఆ ఫలితాన్ని మనం అనుభవించడానికో లేదా ఆ ఫలితాన్ని ఇంకొంచెం ఉత్తమంగా మార్చుకోవడానికో లేదా అంటే ఆ ప్రయాణంలో జీవాత్మ పరమాత్మను చేరుకోవడానికో మళ్ళీ ఇంకొక ఆ తన యొక్క పని ఏదైతే ఉందో, తను చేసే ఏదైతే ఆ కార్యక్రమాలు ఉంటాయో జన్మించిన తర్వాత వాటన్నిటిని డిజైన్ చేసుకుని వస్తూ ఉంటాడు. అయితే పుణ్యం అనేది ఏంటి? కంటిన్యూస్ గా ఉంటుంది. ఇప్పుడు చదువుకుంటాము మనం ఇంటర్మీడియట్ లో ఒక అంటే టెన్త్ క్లాస్ వరకు ఒక స్కూల్లో చదువుతాం, తర్వాత ఇంటర్మీడియట్ లో చదువుకుంటాం ఒక కాలేజ్ లో, తర్వాత బీటెక్ ఇంకో కాలేజ్ లో చదువుకుంటాం, లేదా తర్వాత పీజీ ఒక కాలేజ్ లో చేస్తాం. సో ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ లో చేసాం కదా అని చెప్పి ఆ పిల్లవాళ్ళు చదువుకోలేదని మీరు చెప్పగలుగుతారా? ఒకే కాలేజ్ లో ఉండి అన్ని చదువుకోవడానికి అందరికీ అవకాశం ఉంటుందా? అసలు అవకాశం ఉండదు. అలానే మనిషి కూడా అనేక శరీరాలు ధరిస్తూ ఉంటాడు. సో అనేక శరీరాలు ధరించుకుంటూ తన ఏదైతే అనుభవ జ్ఞానాన్ని తను చదువుకొని నేర్చుకుని ఆ స్థితిని పొందాలో ఆ స్థితిని పొందే ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
సో అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు మేజర్గా నిష్కామ భావంలో అంటే ఈ పుణ్యాన్ని పాపాన్ని ఏదైతే తన ధర్మ మార్గంలో ప్రయాణం చేస్తూ ఈ పుణ్య పాపాన్ని నిష్కామంగా అంటే బ్యాలెన్స్ స్టేట్ కి తీసుకొస్తారు. జీరో అంటే బ్యాలెన్స్ స్టేట్ కాదండి, సారీ, నిల్ చేస్తారు. పుణ్యము లేదు, పాపం లేదు. నువ్వు చేస్తూ ఉంటావు కానీ ఆ పనిలో నీ ఇన్వాల్వ్మెంట్ అంటూ ఉండదు. నీ ఆశ, నీ కోరిక, నీ తపన అంటూ ఏమీ ఉండదు. అలా కనుక ఉండే స్థితికి వస్తారో అప్పుడు మాత్రమే భగవంతుణ్ణి తెలుసుకోగలుగుతారు అని చెప్తున్నారు. దానికోసం దృఢ నిశ్చయమై కలిగి ఉండాలి, చాలా స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవాలి అని చెప్తారు. దాన్ని మనకి సాంఖ్య యోగంలో కూడా నిశ్చితమైన బుద్ధి, ఒకసారి ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత దానికి కట్టుబడి ఉండాలి. అయితే అవును, అప్పుడు ఎటువంటి డెసిషన్కి కట్టుబడి ఉండాలి? చాలా వరకు మనం ఏం చేస్తూ ఉంటాం అంటే మనకి తగినట్టుగా చూస్తూ ఉంటాం. ఇప్పుడు అద్దం ఉందనుకోండి, చాలా నీట్గా క్లీన్ చేసిన అద్దంలో మీ ఫేసు చక్కగా కనిపిస్తుంది, అవునా? అదే దుమ్ము పట్టిన అద్దంలో అంత క్లియర్గా మీకు కనిపించదు. అలాగే నీ జ్ఞానేంద్రియాలు, నీ జ్ఞానం సరిగా ఉందనుకోండి, నువ్వు ఏ సిచ్యువేషన్ అయినా క్లియర్గా అర్థం చేసుకోగలుగుతావు. ఒకవేళ జ్ఞానం సరిగా లేదనుకోండి, ఆ సిచ్యువేషన్లో లోటుపాట్లు వెతుక్కుంటూ జీవితాంతం వాటి కోసం తాపత్రయపడుతూ కొట్టుకుంటూ ఉంటాం. ఇది మన జీవితాల్లో ఉన్న విశేషాంశాల్లో చెప్పుకున్నాం. తల్లిదండ్రులు చేసే ప్రతి పని వాళ్ళు ఉన్న పొజిషన్ ప్రకారం, వాళ్ళకున్న స్థితిగతుల ప్రకారం వాళ్ళు తీసుకుంటారు ఒక నిర్ణయం. ఆ నిర్ణయం పోను పోను జీవితంలో అది మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు, ఏదైనా కావచ్చు. లేదా ఆ నిర్ణయం కన్నా ఇంకా బెటర్ నిర్ణయం తీసుకునే ఆప్షన్స్ వాళ్ళ దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాళ్ళ యొక్క పరిధిలో వాళ్ళకు అప్పుడు ఏ బుద్ధి వాళ్ళ స్థితిని బట్టి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ తీసుకున్న నిర్ణయం ఆ పిల్లలకి మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు, లేదా కొన్ని ఇబ్బందులు లేకపోతే ఆ అనేక స్థితుల్లో వాళ్ళని అక్కడ ఉండేలాగా చేయొచ్చు, లేదా వాళ్ళ మీద బరువు భారాలు పడచ్చు, లేదా వాళ్ళు స్వేచ్ఛగా బయటికి వెళ్ళిపోవచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఈ నిర్ణయం వల్ల ఇలా జరిగింది అని అనుకోవడం అజ్ఞానం. కానీ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అని తెలుసుకోవడం జ్ఞానం, అవునా? నిశ్చయం, నిశ్చయించుకుని చేసుకోవాలి. సో పాస్ట్లో ఇలా ఎందుకు చేశాము అని అడిగితే ఎవరి దగ్గర సమాధానం ఉండదు.
మీరందరూ ఎంతో కొంత చదువుకున్న వాళ్ళే కాబట్టి ఒక ఎగ్జామ్ రాయండి. చదువుతారు కదా, చదువుకుంటాం, మళ్ళీ వెళ్తాం, ఎగ్జామ్ రాస్తాం. ఒక్కొక్కసారి మనం బాగా రాయగలుగుతాం, ఒక్కొక్కసారి రాయలేకపోతాం. ఎందుకు రాయలేకపోయావు అని అడిగితే నీ దగ్గర సమాధానం ఏంటి? జస్ట్ గుర్తు రాలేదనో ఏదో అంటది, కానీ కారణం ఏదో అయి ఉండొచ్చు. నీకు అన్నీ ఉన్నా ఒక్కొక్కసారి రాయలేకపోవచ్చు. Because ఆ సిచ్యువేషన్కి ఉన్నట్టుగానే నువ్వు అప్పుడున్న స్థితిని బట్టే నువ్వు యాక్ట్ చేస్తూ ఉంటావు, దాన్ని బట్టే రిజల్ట్స్ వస్తాయి. నువ్వు సంవత్సరం పాటు కష్టపడి చదివావు, కానీ పరీక్ష సమయంలో సరిగ్గా రాయకపోతే నీకు ఫలితం రాదు, అవునా? అలాగే గతంలో జరిగిన దాని మీద ఇప్పుడు నీ జీవితం ఆధారపడి ఉన్నది అని అనుకోవడం, ఆ అనుకుని అక్కడే బాధపడిపోవడం, అక్కడే నిలబడిపోవడం, దానివల్ల నిన్ను నువ్వు బాధ పెట్టుకోవడం అనేది అవివేకం. ఇప్పుడు నువ్వేం చేయాలన్నది నువ్వు నిర్ణయం తీసుకోవాలి. ఇది జ్ఞాని చేసే పని. పాపపుణ్యాలు చేస్తూ ఉంటాడు జీవుడు, జన్మ జన్మలుగా పాపము పుణ్యము చేసుకుంటూ వస్తూ ఉంటాడు. కొంత పుణ్యాన్ని కొంత పాపాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ పాప పుణ్యాలు, నేను పాపాత్మున్నా లేకపోతే నేను మంచి పనులు చేశాను ఇలాంటి ఆలోచనలు ఆలోచించకుండా నువ్వేం చెయ్యాలి ఇక నుండి అని ఆలోచించుకుంటే చాలట, అవునా? అంటే ఇంకా చెప్పాలి అంటే ఒక కుండకి చిల్లు పెట్టారు, కనిపించని చిల్లు ఉందనుకోండి, మీరు ఎన్ని నీళ్లు పోస్తున్నా అది కారిపోతూనే ఉంటది కదా, మీ అందరికీ తెలిసిందే కదా. కానీ అదే చిల్లు కుండని తీసుకెళ్ళి ఒక నదిలోనో ఒక నీళ్లున్న చెరువులోనో పెట్టండి, నింపేసి కారే అవకాశం ఉంటుందా? ఉండదు. ఎందుకని? నీరు వెళ్ళిపోతూ ఉన్నా నీరు నిరంతరం ఎక్కువ ఆ నీటిలోనే ఉంటుంది కాబట్టి అది కలిసిపోతుంది, నిండుగా ఉంటుంది. అలాగే జీవుడు నిష్కామంగా తన్ని ఎప్పుడూ కూడా జ్ఞానంతో నింపుకుంటూ ఉన్నాడు అనుకోండి, జీవితంలో కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు, ఇష్టాలు, అయిష్టాలు వీటన్నిటి యొక్క ప్రభావం జీవుడి మీద ఉండదు. సింపుల్. అందుకని నువ్వు నిరంతరం జ్ఞానంని తీసుకోవాలి, జ్ఞానంతో జీవించాలి. ఆ జీవన ప్రయాణం కోసమే నువ్వు పాకులాడాలి, అవునా? దానికోసం మరి ఏం చేయాలా మీరు చెప్పండి. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటాము మనం అంటే జ్ఞానేంద్రియాలను ఉపయోగించండి. క్లియర్గా చెప్తున్నారు ఇక్కడ పరమాత్ముడు. నీ జ్ఞానేంద్రియం మోహము, మనము ఎంతసేపు కూడా మోహంలో పడిపోతాం, ఇష్ట ఇష్ట అయిష్టాల్లో పడిపోతూ ఉంటాం. నాకు ఇది ఇష్టము, నాకు ఇది ఇష్టం లేదు, లేదా నాకు ఇది కావాలి, నాకు ఇది వద్దు. వీటి నుండి ప్రస్తుతం నీ ముందు ఏముంది, దాన్ని ఎలాగా అభివృద్ధి చేసుకోవాలి, ఇది ఒక్కటే పాయింట్ని పెట్టుకో. ధర్మం అనే దారాన్ని కట్టి ధర్మంగా జీవిస్తూ నీ జీవితాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఇది ఒక్కటే. దానికోసం నువ్వు జ్ఞానేంద్రియాలను ఉపయోగించాలి. కళ్ళు చూస్తూ ఉంటాం, చూసే అన్నిటినీ కూడా విచక్షణతో, వివేకంతో, ఇది మనకు అవసరమా అవసరం లేదా, ఎలా ఆలోచించాలి, ఆ ఆలోచన వెనుక అంటే జ్ఞానచక్షువుని ఉపయోగించాలి. ఈ కళ్ళను జ్ఞానంతో చూడాలి. అప్పుడు మన జీవితంలో తల్లిదండ్రులు కావచ్చు, నువ్వు కావచ్చు, లేదా నీ చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, నువ్వు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు నీ మీద ప్రభావం పడవచ్చు, ఏమైనా కావచ్చు. నువ్వేం ఆలోచిస్తావు? ఇక ముందు నేను ఎలాగా ఆనందంగా ఉండాలి, ఉన్నదాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచిస్తావు. అవునా? అంతకు మించి వేరే ఆలోచన అనేది ఉండదు. సో నీకు బాధే ఉండదు. అప్పుడు తల్లిదండ్రుల మీద కోపం ఉండదు, లేదా పిల్లల మీద కోపం ఉండదు, భర్త మీద కోపం ఉండదు, స్నేహితుల మీద కోపం ఉండదు, లేదా సమాజం మీద కోపం ఉండదు. సమాజం నీకు నచ్చినట్టుంటే సమాజం ఎప్పుడూ నచ్చినట్టు ఉండదు. ఎవరి ధోరణిలో వాళ్ళు ఉంటారు. ఇది మనం క్లియర్గా, అందుకని ఏం చేయాలా? జ్ఞానంతో చూడాలా. ప్రతి విషయాన్ని జ్ఞానంతో చూడాలి. ప్రతి విషయాన్ని జ్ఞానంతోనే చూడాలి. అలాగే వాసన. వాసన అంటే ఏంటి? ఒక రకంగా అనుభవ జ్ఞానం. ఒకళ్ళు ఒక్కొక్క రకమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఆ జీవితంలో వాళ్ళు పడే కష్టాలని, నష్టాలని మనం ఆలోచిస్తూ దాని నుండి మనం ఏం నేర్చుకోవాలో ఆలోచిస్తే అటువంటి సంఘటన నీకు ఎదురైనా నువ్వు ఈజీగా దాటగలుగుతావు, లేదా అటువంటి సంఘటనలో ఉన్న వారికి నువ్వు సరి అయిన మార్గాన్ని చూపించగలుగుతావు. వాసన అంటే పరిమళము, జన్మ జన్మన వాసనలు. అంటే జీవుడు చాలా కోరికలతో వెంటాడుతూ, కోరికల ద్వారా వెంటాడబడుతూ ఉంటాడు. ఇది కావాలి, అది కావాలి, అది పొందాలి, ఇది పొందాలి అని. సో అలా పొందాలని పాకులాడే వాళ్ళ జీవితాన్ని చూస్తే సరిపోతుంది మనం. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు. Studying of success and failure stories, జయ అపజయాల కథలు ఉంటాయి కదా, రెండూ చదవాలి. విజయం ఎందుకు పొందారు, అపజయం ఎందుకు పొందారు, దానివల్ల ఏంటి? మీకు తెలిసిందే కదా, ఒకే సమయంలో ఒకే గడియల్లో పుట్టిన ఇద్దరు, ఒకళ్ళు రాజు అవుతారు, ఒకళ్ళు పేద అవుతారు, ఒకే సమయమే. ఎందుకు అలాగా, కారణం ఏంటి? అలాగా మనం, అందుకనే మీరు పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు వీటిని చదువుతూ ఉండాలి.
ఆ చదివేటప్పుడు ఆ అందుకనే భాగవతం ఎక్కువగా ఇక్కడ మనం చ- చదువుతూ ఉండాలి. భాగవతంలో ఎంతో మంది జీవన ప్రయాణాలు చూపించారు. వాళ్ళు జీవితంలో పడిపోయిన విషయాలు చెప్పారు. జీవితంలో పడిపోయిన తర్వాత వాళ్ళు ఎలా ఎదిగారో చెప్పారు. అందుకని రోజు ఒక భాగవతం కథలు, ఒక భాగవతోత్తముని కథ చదివినా చాలు, ఆ సువాసన అనేది నీకు తీసుకోగలుగుతావు. అలాంటి జ్ఞానంతో నువ్వు జీవించడానికి, నిర్ణయం తీసుకోవడానికి నీకు ఒక ఏమంటారు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే నిర్ణయం బలపడుతుంది. అలాగే నువ్వు వినాలి, అన్నీ వినండి. ఇది వద్దు, ఇది అవసరము, ఇది అవసరం లేదు అని కాదు. విన్నది మళ్ళీ వినగలిగే ఓర్పు కలిగి ఉండండి. కానీ ఆ వినేవన్నీ కూడా జ్ఞానంతో స్వీకరించే శక్తిని పొందండి. ఎదుటి వారు చెప్పేవన్నిటిలోనూ అందులో ఒక జ్ఞాన కోణాన్ని, అవసరమైనది అవసరం లేని దాన్ని గమనించుకుంటూ వినండి. అందుకనే ఇక్కడ మీరు చూస్తే ఎక్కువ భగవత్ లీలలు వినమని చెప్తూ ఉంటారు. అంటే సరి అయిన మార్గంలో ధర్మంగా ప్రయాణం చేసే వాళ్ళ జీవితాల గురించి వినాలి. ఇక్కడ చదవాలి, వినాలి. ఎప్పుడేమో ఎప్పుడైతే ధర్మంలో వాళ్ళు ప్రయాణం చేస్తుంటారో వాళ్ళకి చాలా కష్టాలు వస్తాయి. హరిశ్చంద్రుడు కథ మనం విన్నాం. అందులో మంచి చెడులు మీరు చూసుకోండి, నేర్చుకోండి. మీకు నచ్చిన పాయింట్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఎనలైజ్ చేసుకోండి. ఎంతో మంది ఆధ్యాత్మికంగా ఎదిగిన గురువులు ఉన్నారు, వాళ్ళ జీవితాల గురించి వినండి, ఎనలైజ్ చేసుకోండి. లేదు ప్రాక్టికల్గా ఇప్పుడు మీరు గమనిస్తే మనం అనేక పుణ్యక్షేత్రాలు వెళ్ళాం. ఆ పుణ్యక్షేత్రంలో అటువంటి ఎనర్జీ కావచ్చు, లేదా అటువంటి శక్తి అక్కడ ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, దానికి కారణం ఏంటి, మన జీవితంలో అలాంటి ఒక పవర్ని కానీ అటువంటి శక్తిని కానీ తీసుకోవాలంటే మనం ఏం చేయాలి? కథలు వినండి. వింటే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆ కథని అనలైజ్ చేసుకోండి, చింతన చేయండి. అలా భగవద్ లీలలు వినాలి. ఇక రుచి అదే కదా, అవునా? రుచి అంటే విన్న తర్వాత ఎప్పుడైతే అది నీకు చాలా ఆనందాన్ని ఇస్తుందో నువ్వు నీ మాట మధురం అయిపోతుంది. నువ్వు కఠినమైన మాటలు మాట్లాడవు. అండ్ మోర్ ఓవర్ జీవితంలో మ్యాక్స్ మనం నెగిటివ్ వర్డ్స్ని వాడడం మానేస్తాం. ఎవరైతే జీవితాన్ని, మనుషులని ఎనలైజ్ చేస్తూ, వాళ్ళ సిచ్యువేషన్స్ని చూస్తూ, వాటిని గమనిస్తూ, ఇది తప్పు అది తప్పు అనుకుంటూ, ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకుంటూ, జరిగిన విషయాల గురించి విపరీతంగా ఎనలైజ్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళ మాటలు కాఠిన్యంగానే ఉంటాయి.
అప్రయత్నంగానే ఎదుటివాడికి బాధ కలిగించేలాగానే ఉంటాయి. చర్చించుకోవడం వేరు, ఇరవై నాలుగు గంటలు అవే మాట్లాడటం వేరు కదా. అని మాట మధురం అవ్వాలి కదా. మాట మధురం అవ్వాలి అంటే అది ఏ కదా. సో ఏదైతే వింటున్నావో, ఏదైతే చదువుతున్నావో, ఏదైతే నువ్వు నిన్ను నువ్వు మార్చుకోవాలనుకుంటున్నావో ముందు మాట ద్వారా మార్చడం మొదలుపెట్టు. నువ్వు పలుకు, కేవలం మంచి మాటలే పలుకు, ఎదుటివారి గురించి మంచియే చెప్పు. వాళ్ళ చెడు ఉండుండొచ్చు, ఒక్క మంచి విషయం ఉండి ఉండొచ్చు కదా. కాస్త ఓర్పు పట్టు. ఆ ఒక్క మనిషి విషయంలోనే ఆ ఎదుటి వ్యక్తికి గౌరవం ఇవ్వడం నేర్చుకో. అప్పుడు మెల్లమెల్లగా నీ యొక్క ఆలోచన విధానం మారిపోతుంది. దృఢమైన నిశ్చయమైన ఆ సంకల్పానికి నీ మాట తోడవుతుంది. అది నీకే ముందుకు తీసుకువెళ్ళటానికి. అందుకనే జీవితం గురించి ఎప్పుడు మంచియే మాట్లాడమని చెప్తూ ఉంటారు. మనం మాట్లాడటమే కాదు, ఎదుటి వాళ్ళ జీవితాల్లో మంచి చూడాలి, మంచియే వినాలి. ఇక స్పర్శ. స్పర్శ అంటే టచ్, మీకు తెలిసిందే. కానీ ఇది ఏంటి స్పర్శ అనేది ఏంటి, ఏ జ్ఞానంతో వస్తుంది? మీకు ఒక కష్టం కలిగింది, ఆ కష్టాన్ని కనుక మీరు పూర్తిగా అనుభవించి ఉంటే అటువంటి కష్టాన్ని ఇంకొకరికి ఇవ్వరు. ఇలాగా స్పర్శని అర్థం చేసుకోవాలి. స్పర్శ అంటే I mean ఫిజికల్గా టచ్ చేయడం కాదు, లేదా ఎమోషనల్గా హ్యాండిల్ చేయడం. వీటన్నిటిని చూసి జ్ఞానంతో ఒక తప్పు జరిగితే ఒక వ్యక్తి ఎంత బాధపడతారో నీకు అర్థమైనప్పుడు అటువంటి తప్పు లేదా అటువంటి ఇబ్బంది ఇంకొకరికి కలిగించకుండా ఉండడమే సరి అయిన జ్ఞానం. నీ గురించి తప్పుగా మాట్లాడితే నువ్వు బాధపడతావు, మరి ఎదుటి వారి గురించి నువ్వు ఎలా తప్పుగా మాట్లాడగలుగుతావు? అంటే వాళ్ళకి స్పర్శ జ్ఞానం లేదనే అర్థం కదా. అవునా? మీరు ఆలోచించండి. సో మీరు ఎదుటి వారికి ఎన్నడూ కూడా కష్టాన్ని కలిగించరాదు. అపవాదులు వేయడం, అవునా? కఠినంగా వాళ్ళకి ఏదో ఒక రకంగా ఇబ్బంది కలిగించాలని చెప్పి సంఘటనల్ని సృష్టించడం, ఆ సంఘటనలో ఉన్న వాళ్ళని ప్రవోక్ చేసి వాళ్ళకి ఇబ్బంది కలిగించడం, ఇవన్నీ స్పర్శ జ్ఞానం. ఎందుకని నిన్ను అలా ప్రవోక్ చేస్తే నువ్వు ఎలా బాధపడతావో నీకు తెలుసు, ఎలా ఎదుటి వారికి నష్టం జరుగుతుందో తెలుసు, అయినా నష్టపరచాలి. ఒక కుటుంబం విడిపోతే ఎలా ఉంటుందో నీకు తెలుసు, మరి ఒక కుటుంబాన్ని విడిపోవడానికి నువ్వు కారణం ఎలా అవుతావు?
ఒక స్నేహం విలువ నీకు తెలిస్తే ఒక స్నేహాన్ని వదులుకోవడం ఎలా జరుగుతుంది? స్నేహితుణ్ణి నిందించడం ఎలా జరుగుతుంది? మీరు ఆలోచించండి. సో దైవం పట్ల నీకు నమ్మకమే ఉంటే అసలు ఆ నమ్మకం సడలిపోవడం ఎలా జరుగుతుంది? నచ్చినప్పుడు దైవం ఉండి నచ్చినప్పుడు దైవం లేడు అని ఎలా చెప్పగలుగుతావు? కష్టం వచ్చినప్పుడు దైవం ఉండి కష్టం లేనప్పుడు దైవం లేడని ఎలా చెప్పగలుగుతావు? నీకు స్పర్శ జ్ఞానం లేదనే అర్థం కదా, రైట్? అలాగా కర్మేంద్రియాలను కనుక మనం చక్కగా ధర్మంతో జ్ఞాన కోణంలో ఉపయోగించుకోవడం వల్ల, ఈ జ్ఞానేంద్రియాల వల్ల నీవు ఈ రాగద్వేషాలను దాటగలుగుతావు. అవునా? అప్పుడు ఎటువంటి వారినైనా గౌరవించగలుగుతావు, ఎటువంటి స్థితినైనా అంగీకరించగలుగుతావు, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సంతోషంగా జీవించగలుగుతావు. అలాగే ఎవరికైనా సరియైన ధర్మమైన మార్గాన్ని చూపించగలుగుతావు. నువ్వు జీవిస్తున్నావు కాబట్టి నీకు ఈజీ అయిపోతుంది చెప్పడం, లేదా నిన్ను చూసే నేర్చుకుంటూ ఉంటారు. అది ఏ ఇంట్లో తల్లిదండ్రులను చూసి పిల్లల్ని నేర్చుకోవడం. అదే పిల్లలు తల్లిదండ్రులు మంచివాళ్ళు కాదు, పిల్లలు మంచివాళ్ళు అంటే ఏంటి? వాళ్ళ జ్ఞానంతో తల్లిదండ్రుల యొక్క ప్రయాణాన్ని చూస్తున్నారు. ఆ మార్గం మంచిది కాదు, వీళ్ళు ఉద్ధరించుకుంటున్నారు. తల్లిదండ్రులు మంచివాళ్ళు, పిల్లలు మంచివాళ్ళు కాదు అంటే వీళ్ళు అజ్ఞానంతో తల్లిదండ్రులను చూస్తున్నారు. వాళ్ళ జ్ఞానేంద్రియాలు సరిగా ఉపయోగించుకోవట్లేదు కాబట్టి తల్లిదండ్రుల యొక్క స్థితిగతులు వాళ్ళకి అర్థం కావట్లేదు. సేమ్ ఇంకా భార్యాభర్తల మధ్య అయినా, స్నేహితుల మధ్య అయినా, సమాజం మధ్య అయినా ఎక్కడైనా ఇలానే జరుగుతూ ఉంటుంది. అప్పుడు మీరందరూ అనొచ్చు, అంటే లోకంలో ఇలా ఉంటే అసలు ఎలాగ మనుగడ జరుగుతుంది అని. లోకంలో అలా ఉంటుంది కాబట్టి స్థిరమైన స్థితిగతులు మనం అనుభవిస్తూనే ఉన్నాం. దైవం ఎప్పుడు అలాగే ఉంటుంది. నువ్వు జీవాత్మ పరమాత్మ వైపుకు ప్రయాణం చేయాలి అన్న ఉన్నతమైన దైవతత్వాలు, దైవ గుణాలను కలిగి ఉండాలి అన్నా సరే నువ్వు ఇలాంటి ప్రయాణమే చెయ్యాలి. అందరూ చేయట్లేదు కదా అని మీరు అడగండి. అందరూ అటువంటి నిశ్చయమైన బుద్ధిని కలిగి ఉండడమే చాలా కష్టం. కలిగి ఉన్న వాళ్ళు ఇలా ప్రయత్నం చేస్తే మీరు నిజమైన పరమాత్మ తత్వాన్ని లేదా దైవతత్వాన్ని తెలుసుకొని ఆ తత్వంలో జీవించగలుగుతారు అని ఇక్కడ కృష్ణ పరమాత్ముడు చెప్తూ ఉన్నారనమాట. సో అలాంటి జ్ఞానంతో ప్రతి విషయాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే, హరే కృష్ణ.
కాబట్టి ప్రతి విషయాన్ని జ్ఞానంతోనే చూద్దాం, చూసి అటువంటి ప్రయాణాన్ని చేసే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.